దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం కర్ణమాతంగి అమ్మవారి సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధనలో అనుభవం ఉన్నవారే ఈ యొక్క కర్ణమాతంగి అమ్మవారి సాధన చేయవచ్చు. సాధనలో అనుభవం లేనివారు ఈ యొక్క సాధన చేయకూడదు. దశమహావిద్యల్లో తొమ్మిదవ మహావిద్య అయినటువంటి మాతంగి దేవి ప్రతిరూపమే ఈ యొక్క కర్ణమాతంగి అమ్మవారు. ఈ యొక్క సాధన ఎవరైతే సిద్ధి చేసుకుంటారో వారికి భూతకాలము, భవిష్యత్తు కాలము, అలాగే వర్తమానం కాలం గురించి పూర్తి వివరాలు కర్ణమాతంగి అమ్మవారు సాధకుడికి చెవిలో చెప్పడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకుంటారో వారికి అపారమైన ధనప్రాప్తి జరుగుతుంది. అలాగే కర్ణమాతంగి అమ్మవారు సాధకుడికి రాజభోగాలు కూడా అందిస్తుంది. ఈ యొక్క సాధన పూర్తి సాత్విక పద్ధతిలో చేయడం జరుగుతుంది. ఈ యొక్క కర్ణమాతంగి అమ్మవారి సాధనలో సాధకుడు పూర్తి బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించవలసిందిగా ఉంటుంది. సాధకుడు మంచి కార్యాలు చేసినట్లయితే ఈ యొక్క కర్ణమాతంగి అమ్మవారి సాధన మీకు త్వరగా సిద్ధి కలుగుతుంది. ఒకవేళ సాధకుడు ఏదైనా చెడు కర్మలు చేసి ఉన్నట్లయితే ఈ యొక్క సాధన సిద్ధించకపోవచ్చు. ఇప్పుడు ఈ సాధన గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క కర్ణమాతంగి అమ్మవారి సాధన సముద్రం దగ్గర కానీ, లేదా పారే నది దగ్గర కానీ, అడవి ప్రాంతంలో కానీ, ఇంట్లో కానీ మీరు ఈ యొక్క సాధన చేసుకోవచ్చు. ఈ యొక్క సాధనలో సాధకుడు కొన్ని గుప్త సామాగ్రి వాడవలసిందిగా ఉంటుంది. ఎవరైతే ఈ సాధన చేయాలనుకుంటారో మాకు సంప్రదించండి. వారికి ఈ యొక్క గుప్త సామాగ్రి గురించి చెప్పడం జరుగుతుంది. కర్ణమాతంగి అమ్మవారి సాధనలో సాధకుడు తన చేతుల మీదుగా నైవేద్యమును తయారు చేసి అమ్మవారికి నైవేద్యము సమర్పించవలసిందిగా ఉంటుంది. ఎవరైతే సముద్రం దగ్గర కానీ, లేదా పారే నది దగ్గర కానీ, అడవి ప్రాంతాల్లో కానీ ఈ యొక్క అమ్మవారి సాధన చేసినట్లయితే అమ్మవారు స్వయంగా ప్రత్యక్షమై మీతో మాట్లాడడం జరుగుతుంది. ఈ యొక్క కర్ణమాతంగి అమ్మవారి సాధన నలభై ఒక్క రోజుల అనుష్ఠానం ఉంటుంది.
ఎవరైతే ఈ యొక్క సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించండి. వారికి పూర్తి విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క కర్ణమాతంగి అమ్మవారి యొక్క మంత్రమును ఈ యొక్క వీడియోలో పెట్టడం లేదు. ఎందుకనగా ఈ యొక్క కర్ణమాతంగి సాధనను గురు పర్యవేక్షణలో గురుపదేశం తీసుకొని చేయవలసిందిగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని వీడియోలో పెట్టడం లేదు. ఎవరైతే ఈ యొక్క కర్ణమాతంగి అమ్మవారి సాధన చేయాలనుకుంటారో వారు మాకు సంప్రదించండి. వారికి సాధన ఏ విధంగా చేయాలో పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.